శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Vruschika rasi వారికి అదృష్ట యోగాన్ని కలిగించే మహాదశలు ఏవి, దురదృష్టాన్ని కలిగించే అవయోగ దశలు ఏవి అన్న విషయాన్ని మనం శాస్త్రీయంగా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి సాధారణంగా ఏంటంటే మనకి ఈ గోచార ఫలితాలు చూస్తున్న వాళ్ళు కొంతమందికి మాకు అసలు ఏమీ సరిపోవట్లేదని మీరు చెప్పినాయి అని అంటారు, కొంతమందికి సరిపోతూ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే జాతకంలో అప్పుడు జరుగుతున్నటువంటి మహాదశలను బట్టి కూడా జాతకుడి యొక్క జీవితం, జీవన విధానం సాగుతూ ఉంటుంది. మంచి దశ జరుగుతున్నప్పుడు గోచారం కూడా యోగించి గ్రహాలు తమ శుభ ఫలితాలను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదే వ్యతిరేక దశలు జరుగుతున్నప్పుడు గోచారరీత్యా గ్రహాలు కూడా వ్యతిరేక ఫలితాలను ఇవ్వడం జరుగుతుంటుంది. అందుకనే దశ ఇంపార్టెంటు. మరి ఈ Vruschika rasi లేదా లగ్నం వారికి కుజుడు అధిపతి అవిస్తుంటాడు. ఏ రాశి వారికైనా ఆ రాష్ట్రాధిపతి దశ ఖచ్చితంగా యోగిస్తూ ఉంటుంది. ఆ దశలోనే జాతకుడు స్థిరపడడం ఆరోగ్యపరంగా, విద్యాపరంగా అన్ని రకాలుగా అనుకూలిస్తూ ఉంటుంది. అలాగే ఆ గ్రహానికి మిత్రగ్రహాలు అయినటువంటి దశల్లోనూ ఆ రాశికి కోణాధిపతుల దశల్లోనూ యోగిస్తూ ఉంటుంది. అంటే గురువు ఖచ్చితంగా గురు దశ వీళ్ళకి కుజ మహాదశ కన్నా బ్రహ్మాండంగా యోగిస్తుంది. ఒక ప్రథమ కోణాధిపతి కాబట్టి, పూర్వపుణ్య స్థానాధిపతి కాబట్టి మరి ఈ గురు మహాదశలోనే ఈ Vruschika rasi వారికి సంతానం కలుగుతుంది. సంతానం అభివృద్ధిలోకి వస్తారు, పిల్లలకి సంతానం కలుగుతారు. మొత్తం మీద ఐశ్వర్యపరంగా, అదృష్టపరంగా జాతకుడు చేసుకున్నటువంటి పూర్వజన్మ ఫలితాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి మంచి నెంబర్ 1 దశ ఏంటంటే వీళ్ళకి గురు మహాదశ, అలాగే కుజ మహాదశ, దాని తర్వాత మరి చంద్ర మహాదశ. ఈ రాశికి ఒక విధంగా భాగ్యాధిపతి, మరో విధంగా బాధకుడు. అయితే జాతకుడిని సరైనటువంటి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలాగే కొంతవరకు ఈ టైంలోనే జాతకుడు స్థిరపడే విధంగా విదేశయానం కానీ, మాతృ సౌఖ్యాన్ని కానీ, సంతాన సౌఖ్యాన్ని కానీ ఇవ్వడం జరుగుతుంది. ఈ దశ కూడా ఖచ్చితంగా యోగిస్తుంది. ఎక్కువగా ఈ Vruschika rasi లేదా లగ్నం వారు ఈ చంద్ర మహాదశలోనే విదేశయానం చేస్తుంటారు. ఇక రవి మహాదశ దశమాధిపతి, ఈ రాశ్యాధిపతి రవికి మిత్రుడు, మరి అగ్నితత్వ గ్రహం కాబట్టి ఉద్యోగం రావాలన్నా, ఉద్యోగంలో అభివృద్ధి చెందాలన్నా, ప్రమోషన్ రావాలన్నా, అధికార హోదా కలగాలన్నా కూడా ఈ రాశి వారికి రవి మహాదశ రావాల్సి ఉంటుంది. సో అలాగే కేతువు, ఈ రాశి వారికి కేతువు కూడా రాశ్యాధిపతి కాబట్టి కేతువు ఎంతసేపు కూడా పూర్వజన్మ ఫలితాన్ని బట్టి ఇస్తూ ఉంటాడు. ఆ కారణం వల్ల కేతు దశ యోగించే అవకాశం ఉంది. బట్ మనం ఇప్పుడు చెప్పినటువంటి మహాదశలు అలాగే వేరే దశల్లో ఈ దశల యొక్క అంతర్దశలు వచ్చినా కూడా ఖచ్చితంగా జాతకుడు అనుకూలిస్తూ ఉంటుంది. మరి వ్యతిరేక ఫలితాన్ని ఇచ్చే దశల్ని పరిశీలించినప్పుడు ముఖ్యంగా శని మహాదశ. కుజుడికి అత్యంత శత్రుగ్రహం శని భగవానుడు. మరి శని భగవానుడు యొక్క 19 సంవత్సరాలు జాతకుడికి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అంటే ఈ వృశ్చిక రాశిలో విశాఖ 4వ పాదంలో జన్మించిన, అనురాధ నక్షత్రంలో జన్మించిన, అంటే విశాఖ నక్షత్రంలో 4వ పాదంలో జన్మిస్తే కనీసం 4 సంవత్సరాల నుంచి 1 సంవత్సరం లోపల వీళ్ళకి గురు మహాదశ నడిచి దాని తర్వాత 19 సంవత్సరాలు శని మహాదశ నడుస్తుంది. అంటే ఇంచుమించుగా ఎడ్యుకేషన్ అంతా కూడా ఈ శని మహాదశలో రావడం వల్ల కంప్లీట్గా వీళ్ళు ఎడ్యుకేషన్లో సరైనటువంటి ప్రగతి సాధించలేకపోవడం వల్ల, టెక్నికల్ రంగంలో రాణించడం వల్ల, అంటే బాగా క్రమశిక్షణతో ఉండి, అంటే శని భగవానుడే ఉంది, క్రమశిక్షణతో నిజాయితీగా కష్టపడితే మాత్రం ఖచ్చితంగా టాప్లో తీసుకెళ్తాడు. కానీ ఈ Vruschika rasi వారికి శని మహాదశ ఎట్టి పరిస్థితుల్లో కూడా యోగించే దశ కాదు. అదే టైంలో తల్లిదండ్రులు కూడా ఇబ్బందులు ఉండడం వల్ల, పిల్లవాడి మీద శ్రద్ధ పెట్టకపోవడం వల్ల కనీసం 99% Vruschika rasi వృశ్చిక లగ్నం వారికి బిగినింగ్ ఆఫ్ the education దెబ్బతింటూ ఉంటుంది, స్ట్రగుల్సమ్గా ఉంటుంది. అందువల్ల ఏంటంటే శని మహాదశ అన్నది బాగా ఇబ్బంది పెట్టే దశ. దాని తర్వాత ఇంచుమించుగా 20 తర్వాత వచ్చే గురు మహాదశలో జాతకుడు సెటిల్ అయిపోతాడు. అక్కడ నుంచి 36 సంవత్సరాల దాకా ఉంటుంది కాబట్టి ఈ శైలిలోనే పెళ్ళి, ఉద్యోగం స్థిరపడడం అంతా కూడా 16 సంవత్సరాల్లో జరిగిపోతుంది. దాని తర్వాత శని మహాదశ, గురు మహాదశ, బుధ మహాదశ. శని మహాదశ తర్వాత వచ్చే బుధ మహాదశ 17 సంవత్సరాలు కూడా మరి Vruschika rasi వారికి చాలా వరకు కూడా అష్టమ లాభాధిపతిగా ఒక విధంగా ధన సంపాదన బాగున్నప్పుడు కూడా దాని దాని స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏదైనా మొత్తం మీద ఈ Vruschika rasi వారికి మరి ఈ దశా సిస్టమ్ ఉపయోగించినప్పుడు శని మహాదశలోను, బుధ మహాదశలోను, శుక్ర రాహు మహాదశలో జాగ్రత్తగా ఉండాలి. రాహు మహాదశ అనేది చాలా ఇంపార్టెంట్గా ఈ రాశి వారి మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అంటే కొంతమందికి ఏంటంటే మరి రాహుదశ లేటుగా వస్తుంది ఈ రాశిలో జన్మించిన వాళ్ళకి. ఎందుకంటే మరి పుట్టడం విశాఖలో పుట్టినా, అనురాధలో పుట్టినా, జ్యేష్ఠలో పుట్టినా, దాని తర్వాత జ్యేష్ఠ తర్వాత వచ్చే కేతువు, శుక్రుడు, రవి, చంద్ర, కుజ, రాహు ఇంచుమించుగా ఎండింగ్ స్థాయిలో వస్తుంది కాబట్టి ఎక్కువ మందికి మహాదశ రాకపోవచ్చు. అయితే ఇదే లగ్నంలో వృశ్చిక లగ్నంలో జన్మించి వేరే నక్షత్రాల్లో అంటే తులారాశిలోనో లేదంటే కన్యారాశిలో జన్మించిన వాళ్ళకి అంటే ఈ లగ్నం వారికి రాహుదశ రావచ్చు.
పొరపాటున వృశ్చిక లగ్నంలో జన్మించి రాహు మహాదశ నడుస్తున్నట్టయితే 100% వాళ్ళ యొక్క విద్యా సంబంధించిన విషయాలు, క్యారెక్టర్ సంబంధించిన విషయాలు చాలా వరకు మరి ఏ వయసులో వచ్చినా ఆ వయసును బట్టి ఆ ప్రభావం వీళ్ళ మీద ఎక్కువ చూపించే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా Vruschika rasi వారికి ఏ మహాదశలో అయినా రాహు యొక్క అంతర్దశ, శని యొక్క అంతర్దశ వచ్చినప్పుడు మాత్రం జాతకుడు చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఏ విధమైన ప్రయోగాలు చేయకూడదు. ఎవరితో కూడా ఎటువంటి లావాదేవీలు పెట్టకుండా జాగ్రత్తగా ఉంటే ఖచ్చితంగా జాతకుడికి అనుకూలించే అవకాశం ఉంది. బట్ ఎనీహో మరి ఈ Vruschika rasi వారికి వీళ్ళ బిగినింగ్ ఆఫ్ the లైఫ్లో అనుకూలమైన దశలు రావు. ఎందుకంటే మనకి విశాఖ వదిలేద్దాం, విశాఖలో పుట్టిన 19 సంవత్సరాలు బాల్యంలో వచ్చే శని మహాదశ, దాని తర్వాత వచ్చే 17 సంవత్సరాలు అంటే 36 సంవత్సరాల దాకా కూడా ఈ రెండు దశలు కాబట్టి ఇబ్బంది పెడుతూ ఉంటాయి, సరైన సెటిల్మెంట్ ఇవ్వు. దాని తర్వాత వచ్చే 7 సంవత్సరాలు కేతు అంటే 43, దాని తర్వాత వచ్చే శుక్రుడు 63, అంటే దాని తర్వాత వచ్చే రవి దశ నుంచి యోగిస్తే అంటే ఇంచుమించుగా 63 సంవత్సరాలు 60 సంవత్సరాల దాకా కూడా ఈ రాశి వారికి వ్యతిరేక దశలు రావటం వల్ల, దాని తర్వాత వచ్చే దశలు 63 తర్వాత వచ్చే రవి వరుసగా ఇస్తుంది అవి మరి చంద్రుడు, కుజుడు వరుసగా మనకి 23 సంవత్సరాలు యోగిస్తూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు చివరి జీవితంలో సెకండ్ హాఫ్లో బాగా రాణించగలుగుతూ ఉంటారు. పెద్ద వయసు తర్వాత రావడం జరుగుతూ ఉంటుంది. దానికి ఇప్పుడు మనకి ఎదురుగుండా ఉన్నటువంటిదే సాక్ష్యం కాబట్టి. బట్ ఏదైనా ఈ రాశివారు అనుకూలమైన దశలు మరి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉంటూ, ప్రతికూల దశలు మాత్రం కొద్ది కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే Vruschika rasi సహజ అష్టమ రాశి వల్ల నిరంతరం జీవితం పోరాడినట్టే కనబడుతూ ఉంటుంది. ఏ రోజు కూడా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉన్నట్టు ఉండదు. జీవితం అంతా కూడా పోరాడడం, ఎవరితో ఒకరి కోసం తాపత్రయపడడం, ఎప్పుడూ ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉంటుంది. ఈ సమస్య నుంచి బయటపడాలంటే కంపల్సరీగా వీళ్ళు దైవ అనుగ్రహాన్ని ఎక్కువగా పొందాలి. మరి ఎక్కువగా వీళ్ళు గురుగ్రహ అనుగ్రహం కోసం మరి దత్తాత్రేయుడు, షిరిడి సాయిబాబా వారు, లేదంటే దక్షిణామూర్తి, అందరికీ గురువైనటువంటి శివుడు, మరి కృష్ణ పరమాత్మ, ఈ విధంగా కంప్లీట్గా వీళ్ళం మరి వాళ్ళకి నచ్చినటువంటి గురువు అంటే మనకి జీవితం మంచి మార్గంలో నడిపేటప్పుడు గురువు కూడా తనకు తానే ఎన్నుకొని మనకి జీవితంలో తన మార్గంలోకి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అది మీకు ఏ మార్గం నడిపిస్తే మీకు మనసుకి ఎక్కడ మంచి అనిపిస్తే ఆ దైవాన్ని పూజించడం వల్ల కంపల్సరీగా Vruschika rasi వారు మానసిక ప్రశాంతతతో పాటు సక్సెస్ఫుల్ జీవితాన్ని పొందే అవకాశం ఉంటుంది.
ప్రతి సమస్యకి ఒక పరిహారం ఉంటుంది. ప్రతి గ్రహానికి కూడా ఒక విధమైనటువంటి పరిష్కారం ఉంటుంది.
గురుగ్రహం మనకి అనుకూల భావాల్లో ఉన్న, వ్యతిరేక భావాల్లో ఉన్న ఆ ఫలితం మనకు కావాలంటే ఖచ్చితంగా మరి గురుగ్రహానికి దైవ ఆరాధనతో ఖచ్చితంగా గురువుని ప్రసన్నం చేసుకోవచ్చు. గురువుని చాలా సులభమైన మార్గంలో మనం తృప్తిపరచవచ్చు. అదేంటంటే గోసేవ, గోవుల్ని సేవించడం, గోవుల్ని రక్షించడం, అలాగే గోవులకి తగు విధమైనటువంటి ఆహారాన్ని ఇవ్వటం వల్ల గోశాల దర్శించి అక్కడ సాధ్యమైనంత వరకు ఆ గోశాలని శుభ్రం చేసే కార్యక్రమం చేయాలి. అంటే శుభ్రంగా దాన్ని తుడిసి అక్కడ ఉన్నటువంటి మాలిన్యం ఏమైనా అంటే శుభ్రంగా తీసేసి చక్కగా దాన్ని తుడిసి చాలా నీట్గా ఉన్నట్టు ఉండాలి. సో అలాగే దాని తర్వాత ఏంటంటే గోవులకి మీరు ఏదైనా ఆహారాన్ని కూడా సమకూరు, అంటే అక్కడ ఉన్నటువంటి వాతావరణం అదంతా శుభ్రం చేయడం వల్ల ఖచ్చితంగా మీకు ఎటువంటి దోషం అన్నా పరిహారం అవుతుంది. అక్కడికి ఏళ్ళనాటి శనిలో, జన్మశనిలో, అష్టమ శని లాంటిది ఉన్నా కూడా మీకు అటువంటి అవకాశం వస్తే గోశాలని పరిశుభ్రం చేసే కార్యక్రమం చేయండి. శుభ్రంగా దాన్ని తుడిచి దాన్ని శుభ్రం చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. అలాగే మీకు అవకాశం ఉంటే గోవులకి మంచి గాలి తగిలేలాగా ఒక 4 ఫ్యాన్లు, ఒక 3 ఫ్యాన్లు అక్కడ గోవులు తగిలేలాగా ఏర్పాటు చేయడం. అయితే గోవులకి మరి శనగలు ఆహారంగా ఇవ్వడం వల్ల, అంటే ఆ గోవుకి ఏంటంటే గోవు దేవతా స్వరూపం కాబట్టి మరి భక్తుడు మనకి ఎందుకు సేవ చేస్తున్నాడు అని వాడికి ఏం తెలుస్తుంది? ఈ రూపంలో మాట మరి శనగలు ఇవ్వటం వల్ల ఓహో వీడు విద్య కోసం, గురుగ్రహ అనుగ్రహం కోసం వచ్చాడు. కందులు పెడతారు మంగళవారం రోజు నానబెట్టి, ఓహో వీడు పెళ్లి కోసం, కుజగ్రహం అనుగ్రహం కోసం వచ్చిన గోవుకి తెలిసి అది మనకి ఇచ్చే ప్రయత్నం చేస్తుంటుంది. అంటే గోవు డైరెక్ట్గా ఇచ్చేస్తుంది, మీకు ఏ దేవతని మీరు అక్కర్లేదు, గోవు మీకు డైరెక్ట్గా ఇచ్చే అన్ని సకల సౌకర్యాలు గోవు ద్వారా పొందే అవకాశం ఉంటుంది. మీకు పురాణాల్లో కూడా తెలుసు. అందువలన ఏంటంటే గోవుని కోరితే ఖచ్చితంగా ఇస్తుందన్నమాట. సో అలాగే మరి కుజుడు కూడా కలిసి ఉన్నాడు కాబట్టి మంగళవారం రోజు లేదా మంగళవారం రోజే మీరు గోశాలకు వెళ్ళి గోవుకి నానబెట్టినటువంటి కందులు లేదా దాంతో బెల్లం ముక్క కలిపి, లేదంటే చెరుకు, అంటే చెరుకు పిప్పి కానీ చెరుకు దవ్వ ఏదో ఉంటుందో అది ఇవ్వచ్చు. ఇంకా అద్భుతమైన రెమెడీ, మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, అప్పులు కూరుకుపోయారు, ఇంకా మీరేం చేయలేరు అనుకున్నాం, అప్పుడు ఆ గోశాలకు వెళ్ళి మీరు ఎంత బరువు ఉన్నారో అక్కడ చూపించుకోండి. మీరు ఒక 60 కేజీలు ఉన్నారనుకోండి, 60 కేజీలకి బెల్లం ఎంత ఖరీదు అవుతుంది? కేజీ 100 రూపాయలు, 6000 అక్కడ డొనేట్ చేయండి. వాళ్ళు దేనికి ఉపయోగిస్తారో మనకు అనవసరం, మీరు అక్కడ డొనేట్ చేయండి. మీకు ఓపిక ఉంటే 60 కేజీలు బెల్లం కొని తూకం వేసుకొని అక్కడ ఇవ్వండి. ఖచ్చితంగా మీకు మరణ సమస్య అయినా ఇంకా ఉరిశిక్ష పడిపోయినా దాని నుంచి తగ్గిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా మరి ఈ కుజ గురువులు అనుగ్రహించాలంటే గోవుతో పాటు ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల, అలాగే హనుమాన్ చాలీసా పారాయణ వల్ల ఖచ్చితంగా మీకు ఈ రెండు గ్రహాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడంలో ఖచ్చితంగా సహాయపడతాయి. ఫలితాలు కూడా చాలా శీఘ్రంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.